ఎవరి ఫ్యూచర్కి ఎవరు పోవాలి? ఒక అబద్ధమైన సేవ ప్రపంచంలో జరుగుతుంది. ఒక బలహీనమైన క్రైస్తవుల్ని ఈ ప్రపంచం తయారు చేస్తుంది. దేవుడితో సంబంధం లేని క్రైస్తవులుగా ఈ ప్రపంచం తయారవుతుంది. మీరు ఏమో వాక్యం చూసేస్తే మీకు అద్భుతం జరగదు. నువ్వు దేవుడితో ఐక్యపడకపోతే ఎలా? నువ్వు దేవుడితో మాట్లాడకపోతే నువ్వు ఆశీర్వదించబడతావు. నీ ఫ్యూచర్కి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తేనే నీ ప్రార్థన వింటున్నాడని నీకు తెలుస్తుంది, నీకు ఒక విశ్వాసం వస్తుంది, నువ్వు దేవుడితో నడవగలవు. కానీ ఎవరో ప్రేయర్ టవర్ అంట, ప్రేయర్ చేస్తే అయిపోతుందా? ఫస్ట్ దాన్ని కట్ చేయండి. బలహీనులు చేస్తారు. నీ కాళ్ళు లేకపోతే వేరే వాడి కాళ్ళు పట్టుకొని నడవాలని నువ్వు చేయి పట్టుకొని. నీకు మోకరించే శక్తి ఉంది. నీవు కూడా క్రైస్తవుడివి. నీకోసం కూడా క్రీస్తు రక్తం కార్చి ఉన్నాడు. నీకోసం కూడా ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు. నీకు కూడా పరిశుద్ధాత్మని ఇచ్చి ఉన్నాడు. నీకు ఒక భవిష్యత్తును దేవుడు ప్లాన్ చేస్తున్నాడు, మనిషి కాదు.